హాయ్ అండి, welcome to our channel. మీరెంత ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. ఇది మార్నింగ్ వీడియో అనమాట. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు బీరకాయ అయితే కట్ చేశాను. బీరకాయ పప్పు చేసేద్దామని, తక్కువ ఉన్నాయి బీరకాయలు, ఇంకా ఫ్రైకి వేసినా తక్కువ అవుతుంది కర్రీ. ఎందుకంటే ఇంట్లో తినిన దానికంటే లంచ్ బాక్స్కి ఎక్కువ పడుతుంది అండి, అలాగాను చాలా ఎక్కువ అయితే అవుతుంది. ఇక్కడ ఏంటంటే పప్పు అవి కడిగేసాక దాంట్లో పచ్చిమిర్చి, టమాటాలు, తర్వాత ఏమో బీరకాయలు అయితే కట్ చేసుకున్నాను కదా, కొద్దిగా ముదిరిపోయి ఉన్నాయి కుక్కర్లోనే కదా, కొద్దిగా పీచులో వచ్చిందనమాట కొన్నిటికి, ఒక రెండింటికైతే బాగుంది. సరేలే కుక్కర్లో వేస్తే ఉడికిపోతుంది కదా అని అవి కూడా వేస్తాను అనమాట. కొద్దిగా చింతపండు కూడా వేసుకుంటున్నానండి. వాటర్ వేసి పసుపు కారం వేసి పెట్టేస్తాను. చిన్నది చింతపండు వేసుకున్నాను పులుపు కోసం అని చెప్పేసి. అదైతే కుక్కర్లో పెట్టేసి పక్కన పెట్టేస్తాను అనమాట. మార్నింగ్ హడావిడిగా ఉంటుంది కాబట్టి ఇంకా బీరకాయ పప్పు ఒకటే చేశాను. ఇంకా కర్రీస్ ఫ్రైలు ఏమీ చేయలేదన్నమాట. ఒకసారి కర్రీ చేసిన ముందు రోజు తోటకూర ఫ్రై చేశాను, అసలు తెలియదు, తెచ్చేసారనమాట. మా పాప అయితే తోటకూర ఫ్రైయే తెలియదనమాట, కొద్దిగా వదిలేసింది. ఇంకా అలా చేసినా కూడా ఇష్టపడట్లేదని చెప్పేసి ఫ్రైలు అవి ఏం చేయలేదనమాట. ఒక్కోసారి చేస్తాను, ఒక్కోసారి అవ్వదనమాట. ఇప్పుడైతే పప్పు అయితే పోపు పెట్టేస్తున్నానండి. బీరకాయ పప్పు అయితే మంచి స్మెల్ అయితే వస్తుంది బీరకాయ ఉడికిన వెంటనే అనమాట. ఇక్కడ ఏంటంటే ఆయిల్ వేసుకొని దాంట్లో వెల్లుల్లి, ఎండుమిర్చి పోపులో వేసుకున్నాను. తర్వాత కరివేపాకు అనమాట. ఇవన్నీ ఒకసారి వేసుకొని వేగిపోయాక పప్పు అయితే మరిగిపోయింది కదండి, దీన్ని కూడా వేసుకుంటున్నాను. ఇక్కడైతే బీరకాయ పప్పు చేశాను లంచ్ బాక్స్కి అయితేను. తర్వాత టిఫిన్కి అంటే మా పాప పెరుగన్నం తినేస్తుంది, ఇద్దరు పెరుగన్నం తినేస్తున్నారు. మా అబ్బాయి ఈ మధ్య ఏంటంటే ఒక 3 డేస్ నుంచి ఓట్స్ అయితే తింటున్నాడు అనమాట ఇష్టంగాను. వాడు మార్నింగ్ ఇంకా టిఫిన్ చేయను, ఓట్స్ తినేస్తాను అన్నాడు. ఇంకా సరే అని చెప్పేసి వాడి కోసం అయితే ఓట్స్ అనమాట. ఇక్కడైతే లంచ్ బాక్స్లో అయితే రెడీ చేశాను. బ్రేక్ అయితే జాంకాయ ఉంటే జాంకాయ అయితే కట్ చేసి పెట్టాను అనమాట. ఇదిగోండి ఇలా అయితే రెడీ చేశాను. 8 అయిపోయింది. 8 కంటే ముందే లంచ్ బాక్స్లు అయితే ఇచ్చేస్తున్నానండి. ఎందుకు అంటే ఏదైనా లేట్ అయింది అనుకోండి వాళ్ళకి లంచ్ బాక్సులకి వల్ల లేట్ అయింది అంటారనమాట. అందుకని చెప్పేసి లంచ్ బాక్స్లు అయితే ముందు ఇచ్చేసాను. ఇచ్చేసాక ఇదిగోండి ఇంకా వీళ్ళు వెళ్ళిపోయాక మళ్ళీ పాలు అయితే కొద్దిగా తక్కువ ఉన్నాయని చెప్పేసి మళ్ళీ మరగపెట్టుకున్నాను. ఓట్స్ తింటున్నారు అన్నాం కదా, ఇవేనమాట. నేను కూడా ఈ మధ్య టిఫిన్ మానేసి ఓట్స్ తింటున్నానండి. దీంట్లో డ్రై ఫ్రూట్స్ అన్నీ ఉన్నాయి, బాగుందనమాట. టేస్ట్ చాలా బాగుంది. ఉత్త పాలల్లో వేసుకొని తేనె వేసుకోకపోయినా పర్వాలేదు, బాగానే ఉంది. కానీ వేసుకున్నా బాగానే ఉంటుంది. అంటే స్వీట్ తిన్న వాళ్ళు కొద్దిగా హనీ వేసుకుంటే బాగుంటుంది. ఇది పాలల్లో కంటే స్నాక్ లాగా ప్లేట్లు వేసుకొని అలా తింటూ ఉంటే చాలా బాగుందనమాట. ఇదైతే టిఫిన్ అయితే తినేసి ట్యాబ్లెట్స్ వేసుకోవాల్సి ఉంటే అవి వేసుకొని అయితే బయటకైతే dmartకి అయితే వెళ్దాం అనుకొని బయటికి అలా లాక్ చేసి వచ్చాను. వర్షం స్టార్ట్ అయిందండి, చూసారా? అలా చిన్న చిన్నదిగా స్టార్ట్ అయ్యి పెద్దదైపోయింది. ఇక్కడ ఆల్రెడీ ఫ్రెండ్ వెయిటింగ్ అనమాట.
ఇంకో ఫ్రెండ్ కూడా వెయిటింగ్. అందరం కలిసి డీమార్ట్కి అయితే వెళ్తున్నాము. వర్షం పడుతుంది కదా, వెళ్ళాలా వద్దా వెళ్ళాలా వద్దా అనుకుంటూనే స్టార్ట్ అయిపోయాను అనమాట వర్షంలో నేను. పర్వాలేదు తగ్గిపోతుంది కదా అని అలా నడుచుకుంటూ వెళ్దాం అనుకున్నాము. కానీ వేరే డిమార్ట్కి వెళ్దామని ఆటోలో అయితే వెళ్ళిపోయాం అనమాట. ఇక్కడ చూస్తే డిమార్ట్కి అయితే వస్తాము. 1 వీక్ ఈ వీక్ అంతా ఆఫర్స్ ఏదో అవుతున్నాయంటండి. ఇక్కడ బయట బోర్డు పెట్టారు, 1 వీక్ ఆఫర్స్ ఉన్నాయని చెప్పేసి. ఉన్న దాని మీద ఇంకా ఆఫర్స్ అంట. ఇలా పెడితే ఎవరు అండి ఆగుతారు. అలాగా డిమార్ట్లు మామూలుగా వెళ్తేనే చూసిందల్లా కొనాలనిపిస్తుంది. అలాంటిది ఆఫర్స్ ఉంటే ఇంకా మరీ బిల్లు ఎక్కువైపోయిందనమాట. ఇక్కడ చాలా వరకు తీసుకున్నాము. అలాగాను ముందు రోజు మా ఫ్రెండ్ వెళ్ళొచ్చిందనమాట డిమార్ట్కి. మళ్ళీ నాకు తోడు కావాలని చెప్పేసి మళ్ళీ వచ్చారనమాట. ఈ డేట్స్ అయితే మా పిల్లలు బాగా ఇష్టంగా తింటారండి, అవి తీసుకున్నాను అనమాట. వైట్ బాక్సులు ఉంటాయి కదా, అవి తీసుకున్నాను, అవి ఇష్టపడతారు. ఇది ఎలా ఉంటుందా అని చెప్పి తీసుకోలేదు. ఇంకా ఆవకాయ తీసుకుంటుంటే మా ఫ్రెండ్ ఏమో వద్దు నా దగ్గర చాలా ఉంది, మొన్నే డీమార్ట్లో కొన్నాను అనేసి అనడంతో నేను ఇంకా తీసుకోలేదు. తర్వాత ఏమో ఇక్కడ గులాబ్ జామున్స్ అవి ఇవి అనమాట, తీసుకోలేదు. ఇక్కడ ఏంటంటే డైలాగ్స్ అన్నమాట, మీరే అర్థం చేసుకోండి అక్కడ ఏ డైలాగ్స్ వస్తున్నాయో అని. అంటే వాయిస్ ఓవర్ ఉంచట్లేదు, అందుకని చెప్పేసి అర్థం చేసుకోండి అని చెప్తున్నాను. ఇక్కడ చిన్న బౌల్స్ అయితే బాగున్నాయని చెప్పేసి తక్కువలో ఉన్నాయి, ఆ బౌల్స్ అయితే చూసాము. తర్వాత స్నాక్స్ చూసాము. తర్వాత డ్రెస్సెస్ అనమాట. డీమార్ట్లో బట్టలు అయితే ఎప్పుడు తీసుకోలేదు. మా ఫ్రెండ్ వాళ్ళు టీషర్ట్లు అయితే తీసుకున్నారంట, నేను చూడలేదు, ఫోన్లో మాట్లాడుతూ ఉండిపోయాను అనమాట. ఇక్కడైతే బిల్ కౌంటర్ దగ్గరకు వచ్చేసామండి. ఇవి రోటీస్ అవి తీసుకున్నానులేండి. చూసారా ఎన్ని ముగ్గురివి కలిపి అనమాట అవి. వాళ్ళిద్దరూ తక్కువ చేశారు, నాదే ఎక్కువ అయిపోయింది అనమాట. అంటే నా పని మీదే కదా వెళ్ళాను, అందుకే ఎక్కువ అయిపోయింది. ఇక్కడ డీమార్ట్కి వెళ్ళాము అంటే ఐస్ క్రీమ్ తింటాం కదా, అది కామనే. అంత వర్షం పడింది, మళ్ళీ అప్పటికప్పుడు విపరీతమైన ఎండ అనమాట, చాలా ఎండ ఉంది. ఇంకా అక్కడి నుంచి ఆటో అయితే మాట్లాడుకొని ఆటోలో అయితే బయలుదేరిపోతున్నాము. ఇక్కడ ఏంటంటే ఐస్ క్రీమ్స్ ఫొటోస్ తీసుకుందామని అలా ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నాం. ఇంటికైతే వస్తాను అనమాట. ఇంటికి వచ్చిన వెంటనే ఇలా దివాన్ కాట్ మీద సామాన్లు అన్నీ పెట్టేస్తున్నానండి. ఎందుకంటే దివాన్ కాట్ మీద పెట్టాను అనుకోండి, వెంటనే సర్దాలనిపిస్తుంది, అమ్మో ఎవరైనా వస్తే బాగోదు, కూర్చోవాలి కదా దివాన్ కాట్ మీద అనేసి. అదే బ్యాగుల్లో వదిలేసాను అనుకోండి ధీమా వస్తుంది అనమాట. అందుకని దివాన్ కాట్ మీద ఇవన్నీ తీసి మీకు కూడా చూపించేసి పెడదామని చెప్పేసి అలా దివాన్ కాట్ మీద పెట్టేసాను అనమాట. పెట్టేసి వెంట వెంటనే మళ్ళీ అవన్నీ సర్దుకోవడం అయింది. అలా బిజీ బిజీ అనమాట. 2 గంటలకు వచ్చామండి. 11కి ఎప్పుడో వెళ్ళాము, 11:30కు 11కి వెళ్ళాము. 2 అయిపోయింది ఇంటికి వచ్చినప్పటికి. మళ్ళీ ఇవన్నీ నేను వీడియోస్ అవన్నీ తీసుకొని కొద్దిగా ఇవన్నీ చూపించేసి వీడియోస్ తీసుకొని ఇవన్నీ మళ్ళీ సర్దేసి తర్వాత భోజనం చేసేటప్పటికి 3 అయిపోయింది మధ్యాహ్నం. చాలా లేట్ అయిపోయింది అనమాట ఈరోజు. దానికి తోడు ఎప్పుడైతే మనం బయటికి వెళ్ళి వస్తామో అప్పుడే ఎక్కువ ఆకలి అనిపిస్తుంది. గరం మసాలా, ధనియా పౌడర్ ఇవన్నీ బాగున్నాయండి.
ఇవి కొన్ని తీసుకున్నాను అనమాట. పోపులు ఇవన్నీ ఆఫర్లో ఉన్నాయి, చాలా వరకు ఆఫర్లో ఉన్నాయి. ఇవి ఏంటంటే ఓట్స్ తింటున్నాం కదా అని చెప్పేసి బాగున్నాయి బౌల్స్ అని చెప్పి ఓట్స్ కోసం అని తీసుకున్నాను అనమాట. స్నాక్స్ పిల్లలు ఏమైనా తినడానికి బాగున్నాయి అనిపించింది. బెల్లం అయితే ఎక్కువ తీసుకున్నాను. ఎలాగో ఇప్పుడు పూజలు అవన్నీ ఉన్నాయి కదా అని చెప్పి గ్రీన్ టీ, బెల్లం అంటే చెక్కీలు చేద్దామని చెప్పేసి బెల్లం ఎక్కువ తీసుకున్నాను. చాలా బెల్లం అయితే తీసుకున్నాను. ఇదైతే ప్రసాదానికి అనమాట, దేవుడి మూల పెట్టడానికి. రోటీస్ 25 రూపీస్ పడిందండి చపాతీ, బాగుందని చెప్పేసి అవి తీసుకున్నాను. 1+1 ఆఫర్ అంటే. చిల్లీ ఫ్లేక్స్ అయితే మామూలుగా అయితే బయట 50, అక్కడ 56 రూపాయలు 60 రూపాయలు ఉంది, 19 రూపాయలకి వచ్చింది. బట్టల లిక్విడ్ అని ఇదిగోండి సామాన్లు అన్నీ తీసుకున్నాను. అవే చూపిస్తున్నాను. బ్యాగ్ ఒక బ్యాగ్ ఖాళీ అయింది, ఇంకో బ్యాగ్ అనమాట. అవన్నీ సర్దేసి ఈవినింగ్ టైలర్ షాప్కి అయితే వెళ్ళాను, బ్లౌజెస్ ఇద్దామని చెప్పేసి. ఇవి ఆల్రెడీ కుట్టారనమాట వేరే వాళ్ళవి, పెళ్ళి అనుకుంటాను, ఫంక్షన్వి. చాలా బాగా కుట్టారు, బాగున్నాయి అనమాట. అవి చూపిస్తాను, వర్క్ కోసం చూపిస్తాను. అక్కడి నుంచి వచ్చాక ఫ్రెండ్ వాళ్ళతో టీ తాగి తర్వాత ఇంట్లో ఇది నైట్ పడుకునే ముందు నెక్స్ట్ డే మార్నింగ్ కోసం చికెన్ మసాలా అవన్నీ వేసి కలిపేస్తానండి. దొన్న బిర్యానీ చేద్దాం అనిపించింది, అందుకని చెప్పేసి మసాలా అన్నీ కలుపుతున్నాను ఇక్కడ. ముందుగా చికెన్ అయితే కేజీ తీసుకున్నాను. కేజీకి కారం, తర్వాత పసుపు, సాల్ట్, తర్వాత గరం మసాలా, పెరుగు, కస్తూరి మేతి, ఈ ఆయిల్ కొద్దిగా అన్నీ వేసి కలిపేసాను. అల్లం వెల్లుల్లి కూడా వేసానండి, చిన్నది వేసాను అనమాట. ఆ వీడియో తీయలేదు, పక్కన ఉండిపోయింది ఫోను. అవన్నీ వేసి ఒకసారి అయితే కలిపేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నాను మార్నింగ్ చేయడం కోసం. నెక్స్ట్ వీడియో అయితే చూసేయండి. Thank you for watching అండి ఈ వీడియో.